Hi friends, welcome to our channel. త్రిశూలం పట్టుకొని ఆనంద సమీరని చంపేస్తానంటూ బెదిరిస్తూ ఉంటుంది. ప్లీజ్ మేడం, నన్ను ఏం చెయ్యొద్దు అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది సమీర. ఇకప్పుడు దర్శన్ అయితే వచ్చి ఆనంద కాళ్ళ మీద పడుతూ ఉంటాడు. ప్లీజ్ అమ్మా, ప్లీజ్ సమీరని వదిలిపెట్టేసే అమ్మా, ప్లీజ్ ఏమీ చెయ్యొద్దమ్మా, ఇంక మేమిద్దరం పెళ్లి చేసుకోము, మమ్మల్ని వదిలిపెట్టేసే అంటూ ప్రాధేయపడుతూ అడుగుతూ ఉంటాడు. నా కోడలు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తారా, నేను వదిలిపెట్టను అంటూ ఆనంద అలాగా ఆవేశంగా కోప్పడుతూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, నువ్వేం చెప్పినా చేస్తాను, ఇంకా సమీరని వదిలిపెట్టేసే అమ్మా ప్లీజ్ అని బ్రతిమలాడటంతో ఆనంద అడుగుతూ ఉంటుంది. అయితే నేనేం చెప్పినా చేస్తారా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. చేస్తానమ్మా, నువ్వేం చెప్పినా చేస్తాను అంటూ చెబుతూ ఉంటాడు దర్శన్. అయితే నువ్వు సమీరని తన కళ్ళ ముందే నువ్వు శరణ్య మెడలో మరొకసారి తాళి కట్టాలి. ఈ అమ్మవారి సాక్షిగా ఈ సమీర చూస్తూ ఉండగానే నువ్వు శరణ్య మెడలో మూడు ముళ్ళు వెయ్యాలి అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు దర్శన్ అలా మౌనంగా ఉండిపోతాడు. ఏంటి చెప్పు, చేస్తావా? మరోసారి ఇలా పుణ్యం కోసం నువ్వు శరణ్య మెడలో మళ్ళీ తాళి కట్టాల్సిందే అని చెబుతూ ఉంటుంది. ఇక దర్శన్ సమీరా గురించి సరే అమ్మ సరే, నువ్వు ఎలా చెప్తే అలానే చేస్తాను, నేను మళ్ళీ శరణ్య మెడలో తాళి కడతాను అంటూ ఒప్పుకుంటాడు. సరే అయితే పద అని చెప్పి దర్శన్ని పెళ్లి పీటల మీద కూర్చోపెడుతుంది. సమీర అలా నుంచొని చూస్తూ ఉంటుంది. అనన్య కూడా ఇకప్పుడు శరణ్యని ఆ రౌడీల నుంచి బయటికి బందీఖానాగా ఉన్నదాన్ని విడిపించుకొని వస్తుంది. శరణ్య, నేను వచ్చేసాను, దర్శన్ సమీరాని పెళ్లి చేసుకోలేదు, మరోసారి నీకు దర్శన్కి పెళ్లి చేస్తున్నాను, నీ మెడలో మూడు ముళ్ళు వేస్తాడు దర్శన్ అని చెబుతూ ఉంటుంది ఆనంద. శరణ్య చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఆనందాన్ని కౌగిలించుకొని చాలా thanks అత్తయ్య గారు అని చెప్తూ ఉంటుంది. అనన్యాని పిలిచి నువ్వు శరణ్యని రెడీ చేయి పెళ్లి కూతురుగా అని చెబుతూ ఉంటుంది. కానీ అనన్య తప్పక ఇక చేసేదేమీ లేక ఆనందాన్ని చూసి భయపడి శరణ్యను పెళ్లి కూతురుగా రెడీ చేస్తుంది. పెళ్లి చీర కట్టుకొని బాసికం కట్టుకుంటుంది నుదుటిన. శరణ్య చాలా సంతోషంగా మళ్ళీ పెళ్లి పీటల మీద కూర్చుంటున్నందుకు, దర్శన్తో పెళ్లి జరుగుతున్నందుకు సంతోషపడుతూ ఉంటుంది. అనన్య శరణ్య కాళ్లకు పారాణి పెడుతూ ఉంటుంది. కావాలని కాలుని కదుపుతూ ఉంటుంది. శరణ్య అనన్య అలా కోపంగా చూస్తూ ఉండగా పెట్టు, సరిగ్గా పెట్టు అన్నట్టుగా కను సైగతో చెబుతూ ఉంటుంది శరణ్య. కానీ అనన్య ఆనందాన్ని చూసి భయపడి అలా శరణ్య కాళ్లకు పారాణి పెడుతూ ఉంటుంది.
చేతికి తాంబూలం ఇచ్చి పెళ్లిపీటల మీద కూర్చోపెడుతూ ఉంటుంది అనన్య. దర్శన్ పక్కన అలా పెళ్లిపీటల మీద కూర్చొని పంతులు గారు చెప్పినట్టుగా పూజ చేస్తూ ఉంటారు. శరణ్యని అలా కోపంగా చూస్తూ ఉంటాడు దర్శన్. కానీ శరణ్య మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆనంద కూడా వీళ్ళిద్దరికీ మరోసారి పెళ్లి జరుగుతున్నందుకు సంతోషంగా అలా చూస్తూ ఉంటుంది. దర్శన్ చేతికి పంతులు గారు తాళిబొట్టుని ఇస్తారు. ఆ తాళిబొట్టుని పట్టుకొని కోపంగా చూస్తూ ఉంటాడు. సమీర అలా చూసి బాధపడుతూ ఉంటుంది. దర్శన్, నీకు నాకు పెళ్లి జరుగుతుంది అనుకున్నాను, కానీ మళ్ళీ నువ్వు శరణ్య మెడలోనే తాళి కడుతున్నావు అంటూ అలా బాధగా చూస్తూ ఉంటుంది. దర్శన్, శరణ్య మెడలో తాళి కట్టు అంటూ ఆనంద చెప్తూ ఉంటుంది. దర్శన్ అలా కోపంగా చూస్తూనే శరణ్య మెడలో తాళి కట్టడానికి ఇక లెగసి తాళి బొట్టుని కడుతూ ఉంటాడు.